Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి.
ఉంటారు.
మీరు లైక్ చేయడమే కాదు, ఈ వీడియోస్ ఇతరులకి షేర్ చేయండి, వారికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి.
లైవ్ మరియు
భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే ప్రతి విద్యార్థికి ఈ వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ మెంటర్షిప్ గ్రూప్లో మీకు నచ్చిన గ్రూపులో మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి ఆ గ్రూపులో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏ సహాయం కావాలనుకున్నా దాంట్లో దేనికి సపరేట్గా గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్లో మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు మనకు జేఈ మెయిన్స్ ప్రవేశ పరీక్షలు ఒకసారి సెషన్ 2కి సంబంధించి జరుగుతూ ఉన్నాయి. మరి చాలామంది ఎవరైతే సెషన్ 1లో కొంత పర్సంటేజ్ సరిగా రాలేని విద్యార్థులు ఉన్నారో సెషన్ 2 కోసం మరోసారి ప్రయత్నిస్తున్నారు. మరీ సెషన్ 1లో తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఎంసెట్కే ప్రిపేర్ అవుతున్నారు. చాలా సంతోషం. మరి ఎవరైనా జేఈ మెయిన్స్లో సక్సెస్ కాలేని ప్రతి విద్యార్థి కూడా ఎంసెట్పై ప్రధానంగా దృష్టి కేంద్రీకరించండి. మరి సమయం కూడా లేదు మనకు, కేవలం 28 డేస్ మాత్రమే టైం ఉంది.
ఉంటారు. లైవ్ ఆల్మోస్ట్
ఈ 28 రోజుల్లో మీరు కంప్లీట్గా ఎంసెట్ పైన దృష్టి కేంద్రీకరించి ఎంసెట్లో 10,000 లోపు ర్యాంకు టార్గెట్గా పెట్టుకొని 100 మార్క్స్ టార్గెట్గా పెట్టుకొని ప్రతి విద్యార్థి ఎంసెట్ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో రావడానికి శాయశక్తులా ప్రయత్నం చేయాలని కోరడం జరుగుతుంది. ఒక ప్రణాళికతో ముందుకెళ్ళండి. మరి ఇక్కడ ఎంసెట్ కనుక మనకు సీట్ రాకపోతే అటు జేఈలో మిస్ అయ్యాం, ఇటు ఎంసెట్లో కూడా మిస్ అయితే రేపు లక్షలు వెచ్చించి మనం ప్రైవేట్ యూనివర్సిటీల వైపు వెళ్ళాల్సి ఉంటుంది. అది మధ్యతరగతి కుటుంబాల వారికి కొంత ఆర్థికంగా భారమే అవుతుంది. ఫైనాన్షియల్గా అఫోర్డ్ చేసే వాళ్ళకి పెద్దగా టెన్షన్ ఉండదు, కానీ మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళకి లక్షలు వెచ్చించి 20 నుంచి 30 లక్షలు ఇంజనీరింగ్ కోసం ప్రైవేట్లో చదివించాలంటే, మేనేజ్మెంట్ సీట్ కొనాలంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. కాబట్టి ఆ పరిస్థితిని అర్థం చేసుకొని ఖచ్చితంగా విద్యార్థులు మీరు అనుకుంటే సాధించలేనిది ఏం లేదు. ఈ 28 డేస్ కష్టపడండి. ప్రధానంగా జేఈతో పోలిస్తే ఎంసెట్కి చాలా డిఫరెన్స్ ఉంది.
ఉంటారు.
జేఈ అనేది జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష, దాని యొక్క పరిధి ఎక్కువ, మరి అక్కడ కాంపిటీషన్ కూడా హెవీగా ఉంటుంది, సీట్ల సంఖ్య తక్కువ.
లైవ్ ఆల్మోస్ట్ లైవ్.
ఎంసెట్కి వచ్చేసరికి దీని పరిధి తక్కువ, కాంపిటీషన్ ఆ రేంజ్తో చూస్తే తక్కువ, సీట్లు ఎక్కువ. మరి అక్కడ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి, ఎంసెట్లో నెగిటివ్ మార్క్స్ లేవు. మీరు జస్ట్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి మీ inter first year, second year text బుక్స్లో ఉన్న ప్రతి పాయింట్ టు పాయింట్ మీరు ప్రిపేర్ అయ్యి కనీసం 50 నుంచి 100 PYQs ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు టైం బౌండ్ పెట్టుకొని ప్రాక్టీస్ చేయగలిగితే మీకు టైం మేనేజ్మెంట్ కూడా తెలుస్తుంది. ఎంసెట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. దాదాపు మనం 160 క్వశ్చన్స్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ 3 అవర్స్ మాత్రమే టైం ఉంటుంది. అంటే 180 మినిట్స్లో 160 క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. మరి దీంట్లో ప్రధానంగా మ్యాథ్స్కి సంబంధించి 50% మార్క్స్ ఉన్నాయి. అంటే 80 మార్కులు మ్యాథ్సే మనకు డామినేట్ చేయబోతూ ఉంది. తర్వాత ఫిజిక్స్ 40, కెమిస్ట్రీ 40. మీకు చాలామందికి కెమిస్ట్రీ ఫిజిక్స్లపై కొంత పట్టున్న వాళ్ళకు మ్యాథమెటిక్స్పై పట్టు లేదు కాబట్టి మీకు ఏ సబ్జెక్టుపై అయితే పట్టు ఎక్కువగా ఉందో దానికి కొంత తక్కువ ప్రయారిటీ ఇచ్చి టైం ఇచ్చి మీకు పట్టులేని సబ్జెక్టును ప్రధానంగా మ్యాథమెటిక్స్పై దృష్టి కేంద్రీకరించడం ద్వారా మీ స్కోర్ పెరిగే అవకాశం ఉంటుంది. మ్యాథ్స్లో పట్టు సాధించిన వాళ్ళే అటు జేఈలో విజయం సాధించారు, రేపు ఎంసెట్లో కూడా తప్పకుండా మీరు మ్యాథ్స్లో పట్టున్న వాళ్ళు విజయం సాధించి టాప్ ర్యాంక్ సాధించగలుగుతారు. ఇక్కడ అట్లీస్ట్ మీరు ఒకసారి క్యాల్కులేషన్ పరంగా మనం చూసుకున్నట్లయితే 160 మార్కులకు కేవలం 50% మీరు మార్కులు తెచ్చుకోండి. అంటే 80 మార్క్స్ తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు 10,000 లోపు ర్యాంక్ ఉంటుంది, టాప్ కాలేజ్ వస్తుంది. గత 3-4 ఇయర్స్ పేపర్స్ని మనం పరిశీలించినా అదే ట్రెండ్ కొనసాగుతూ ఉంది. ఎందుకంటే పెద్ద సంఖ్యలో ఎంసెట్ రాసినప్పుడు ఎంసెట్ పరీక్షను కూడా చాలా డెప్త్గా అడుగుతున్నారు. మరి కాబట్టి మనం ప్రిపరేషన్ లెవెల్ కూడా కొంత డెప్త్గా ఉండాల్సిందే. మరి జేఈకి అయితే బాగా డెప్త్ ఉంటుంది, కానీ ఎంసెట్ తక్కువ అంచనా వేయకూడదు. వీలైనంత వరకు మ్యాక్సిమం మీ యొక్క ఎఫర్ట్ పెట్టి కనీసం 80 మార్కులు తెచ్చుకుంటే, అంటే 160కి 50% మార్కులు తెచ్చుకున్నా మీరు గెయిన్ అవుతారు. మరి 50% అని నేను జస్ట్ మీకు అది ఒక టార్గెట్ అని చెప్పట్లేదు, చెప్తున్నా. కానీ మీరు టార్గెట్ మాత్రం 100 మార్క్స్ పెట్టుకోండి. 100 మార్క్స్ ఎబో సాధించడానికి మీరు ప్రయత్నం చేయండి. దాదాపు 10,000 లోపు ప్రతి విద్యార్థి ఉండేలా చూసుకోండి. 10,000 లోపు ఉంటే మీకు ఎలాంటి ఫీజు లేకుండా చదవగలుగుతారు. కాబట్టి ఈ 28 రోజులు శాయశక్తులా ప్రయత్నం చేసి మరి ఈ ఎంసెట్ పరీక్ష పోతే మనకు వేరే ఆప్షన్స్ లేవు. వేరే ఆప్షన్స్ ఉన్నా అవన్నీ లక్షలకు సంబంధించినవి. కాబట్టి ఆ విషయం దృష్టిలో పెట్టుకొని మీ ఫ్యామిలీ యొక్క పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరు విద్యార్థులు కష్టపడి బాగా చదివి ఎంసెట్లో 10,000 లోపు ర్యాంక్ సాధించి ఫ్రీగా కన్వీనర్ కోటాలో సీటు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you.